అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనంగా చెప్పుకోదగినటువంటి కేసు ఏంటంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యా ఉదాంతం అండి. నిజంగా ఇది అప్పట్లో ఎంత సంచలనం అంటే 2019 మార్చి 15వ తేదీన ఈ హత్యా ఉదాంతం గావించబడింది. అయితే ఆ టైంకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈయన ప్రోద్బలంతోనే ఈ హత్య గావించబడింది అనేటువంటి నెరేటివ్ని అయితే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు తీసుకువెళ్ళడం జరిగింది. ఆ టైంలో వాస్తవంగా చెప్పాలంటే టీడీపీకి ఈ హత్య జరగటం వల్ల చాలా పొలిటికల్ డ్యామేజ్ అయితే స్పష్టంగా జరిగిందండి. తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసు పట్ల ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా తీసుకోలేదని సుస్పష్టం. అంతేకాకుండా అది కేవలం వాళ్ళ అమ్మాయి అయినటువంటి వైఎస్ సునీతారెడ్డి గారి ప్రోద్బలంతో సుప్రీంకోర్టుకు వెళ్ళి అక్కడి నుంచి ఆమె సిబిఐ అడగటంతో ఈ కేసుని సెంట్రల్ గవర్నమెంట్ సిబిఐకి అప్పచెప్పడం జరిగిందండి. తర్వాత ఈ కేసులో బయటపడినటువంటి వ్యక్తులు, కాల్ డేటా ఇవన్నీ కూడా స్పష్టంగా సిబిఐ వివరణాత్మకంగా తీసుకున్న తర్వాత ఇందులో మెయిన్ ముద్దాయిలుగా మనందరికీ తెలిసినటువంటి విషయమే మెయిన్ ముద్దాయిలుగా తేల్చింది. అయితే ఈ రోజు కూడా అసలు ఏం జరుగుతుంది ఈ కేసులో అన్నది నిజంగా అంతుపట్టినటువంటి రహస్యం అండి. ఎందుకంటే వ్యవస్థల మీద ఒక సామాన్య మానవుడికి ఈ నమ్మకం పోయే పరిస్థితులు ఈ కేసులో కనిపిస్తున్నాయండి. ఎందుకంటే ఈ రోజు వరకు ఆ కేసులో ఏం జరిగిందో ఎవరికీ తెలీదు, అలాగే ఎవరిని అరెస్ట్ చేశారన్నది తెలీదు, సుస్పష్టం లేదు. ఈ రోజు గుడ్ న్యూస్ ఏంటంటే ఈ రోజు సుప్రీంకోర్టు అయితే స్పష్టంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యా ఉదంతంలో మెయిన్ ముద్దాయిగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి గారిని ఈ రోజు కోర్టుకు పిలవటం జరిగింది. అదొక శుభపరిణామం. ఏదైనా జరిగితే మాత్రం ఇది తప్పకుండా ఈ కేసును మాత్రం సాల్వ్ చేసేటువంటి దిశగా గవర్నమెంట్.